జగన్ ప్రభుత్వం రైతుల్ని నమ్మించి మోసం చేసిందని tdp ఇన్ఛార్జ్ ఫొత్తూరి రామరాజు మండిపడ్డారు. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు పంట కాల్వలో పేరుకుపోయిన తూడు గుర్రపు డెక్కను tdp శ్రేణితో కలిసి శ్రమదానం చేసి శుభ్రం చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
కాలువలో ఉన్న తూటు గుర్రపుడెక్కను వెంటనే, కాలువలో ఉన్న తూటు గుర్రపుడెక్కను వెంటనే, పంట కాలువల్ని, పంట కాలువల్ని, పంట కాలువల్ని, మురుకు డ్రైన్స్ ని, పంట కాలువలో మురికాల్లో ఉన్న చెత్తను వెంటనే, పంట కాలువలో మురికాల్లో ఉన్న చెత్తను వెంటనే, పంట కాలువలో మురికాల్లో ఉన్న చెత్తను వెంటనే, పంట కాలువలో మురికాల్లో ఉన్న చెత్తను వెంటనే.
పంటకాలంలో ఉన్న తూటును వెంటనే, పంటకాలంలో మురికాలంలో ఉన్న తూటును వెంటనే, పంటకాలంలో మురికాలంలో ఉన్న తూటును వెంటనే.
నర్సాపురం నియోజకవర్గం మొగల్తూరు మండలంలో నర్సాపురం మెయిన్ కెనాల్కి ఇక్కడ ఈ కెనాల్ ద్వారా సుమారుగా 20,000 ఎకరాలకి ఆయకట్టు నీరు అందిస్తూ ఉంది. ఇక్కడ ఈ మొగల్తూరు మండలంలో మేజర్ పంచాయతీలు పేరుపాలెం 2, కేపీపాలెం 2, మొగల్తూరు మెయిన్ విలేజ్, అలాగే ఇక్కడ ఇంకా అనేకమైన గ్రామాలు, ఇటు ముత్యాలపల్లి మోడి, అటు చేరేపాలెం, అనేకమైన గ్రామాలు నీరు అందించే ప్రధానమైన కాలువ ఇది. ఈ కాలువ గుర్రపుడెక్కతోటి తూడుతోటి నిండిపోయి కనీసం ఎక్కడా కూడా కదలడానికి కూడా అవకాశం లేకుండా నీరు మూసుకుపోయింది. ఇది ఈ రోజున కాంట్రాక్టర్లు ఎవరు కూడా ముందుకు వచ్చి ఈ గుర్రపుడెక్కని తూటిని తొలగించే పరిస్థితి కూడా లేదు. అంత దారుణమైన పరిస్థితుల్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది. ఎందుకంటే కాంట్రాక్టర్లు చేసిన వాళ్ళకి ఎవరికి కూడా బిల్లులు ఇవ్వట్లేదని చెప్పని మనం రోజు కూడా చూస్తా ఉన్నాం. ఇవాళ 95,000 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకి బకాయి ఉంది ఈ ప్రభుత్వం. ఆ బకాయిలు ఇవ్వట్లేదు కదా, చేసిన పనికి డబ్బులు ఇస్తారు ఎవరో అని చెప్పని ఎవరో కూడా ఈవేళ ఏ పని కూడా చేయడానికి ముందుకు రాని పరిస్థితి. ఈవేళ రైతులు నర్సాపురం నియోజకవర్గంలో తీవ్రంగా నష్టపోయి ఉన్నారు. మొదటి పంటకేమో మురుకు డ్రైన్స్ శుభ్రం చేయక, మురుకు డ్రైన్లు తవ్వక ఊడిసిన తర్వాత చేలు మునిగిపోయి సారో పంట కోల్పోయారు. రెండో పంట దాళవైనా పండుతుందని చెప్పి అనుకునేసరికి దాళ వ్యవసాయానికి వచ్చేటప్పటికి పంట కాలంలో గుర్రబెరకనే తూటుని కూడా తొలగించే పరిస్థితి లేక ప్రభుత్వానికి పంట కాలంలో నీరు కిందకు ప్రవాహం నడక ఇవాళ రైతులు నష్టపోతా ఉన్నారు. ఈ ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం కురిసినట్టుగా ఈ ప్రభుత్వానికి ఉంది. కానీ ప్రజా సమస్యలు కానీ రైతుల సమస్యలు కానీ పట్టించుకునే పరిస్థితి ప్రభుత్వానికి లేదు. ఇవాళ రైతులందరూ కూడా పండిన ధాన్యాన్ని అమ్ముకుంటే కొనేవాళ్ళు లేడు, రైతులు ఊరిస్తే నీరిచ్చే పరిస్థితి లేదు. ఈవేళ అన్ని రకాలుగాని కూడా రైతులు నష్టపోయి ఉన్నారు.
రైతులు పండించిన ధాన్యాన్ని మిల్లుకు తోలిన తర్వాత ఎదురు డబ్బులు కట్టించుకునే పరిస్థితి ఒక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే చూసాం. మేమందరం రైతు కుటుంబీకులు, మేమందరం రైతులు. మేము సుమారుగా 50 సంవత్సరాల నుంచి ఎన్నోసార్లు వరిధాన్యం పండించి మిల్లులకు అమ్ముకునే పరిస్థితి మాకు అందరికీ కూడా ఉంది. కానీ మేము ఇంతవరకు కూడా ఎదురు డబ్బులు కట్టి మళ్ళీ మిల్లులు దింపుకునే పరిస్థితి ఈ రోజుకి ఎప్పుడు కూడా చూడలేదు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అవగాహన లేదు, రైతులంటే అవగాహన లేదు. ఈ రైతు ధాన్యం పండించిన ధాన్యాన్ని ఎలాగ అమ్ముకుంటారో కూడా తెలియదు వీళ్ళకి. ఇలా చేసిన అసమర్థ పరిపాలన వలన, ఇలా చేతగాని ప్రభుత్వం వలన ఇవాళ రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. నర్సాపురం నియోజకవర్గంలో ఇక్కడ శాసనసభ్యుడు విప్పు ప్రసాదరాజు కూడా ఈ సమస్యల మీద పట్టించుకోకుండా రైతుల్ని అనేక రకాలుగా నష్టపోతూ ఉన్నారు. వరదలు వస్తేనేమో అవుట్ పోస్ట్ తలుపులు ఉండవు, ఆ తలుపులు లేక వరద నీరేమో యువతల పక్క వచ్చే చేలు మునిగిపోతాయి, గ్రామాలు మునిగిపోతాయి. తీరా పండు వచ్చేటప్పటికేమో మురికాలలో శుభ్రం చేయరు, మురికాలలో శుభ్రం చేయక మునిగిపోయిన నీరు బయటికి వెళ్ళక రైతులు నష్టపోతా ఉన్నారు. అంటే ఎంత దుర్మార్గమైన పరిస్థితిలో ఈ ప్రభుత్వం పరిపాలన ఉందో మనం అర్థం చేసుకోవాలి. అంతేకాదు, పూర్వం ప్రకృతి వైపరీత్యాలు ఇచ్చినప్పుడు క్రాప్ ఇన్సూరెన్స్ ద్వారా రైతులకు రుణాలు ఇచ్చి రీషెడ్యూల్ చేసి రైతులను ఆదుకునేవారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లోనే ఒక్క రీషెడ్యూల్ చేసిన రుణం లేదు, రైతులు క్రాప్ ఇన్సూరెన్స్ ఒక్క రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. అన్ని రకాలుగా కూడా రైతులందరూ కూడా నష్టపోయారు. అంతేకాదు, ఇక్కడ పెదపల్లిపాలెం దగ్గర హైవేకి అప్రోచ్ రోడ్డు కూడా ఉంది. ఆ అప్రోచ్ రోడ్డును కూడా వెంటనే పూర్తి చేయాలని చెప్పని ఇక్కడ ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నారు. అనేకమైన సమస్యలు ఈ నియోజకవర్గంలో పేరుకుపోయి ఉన్నాయి. ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పని, లేనిచో మేమందరం కూడా ప్రజల తరపున, రైతుల తరపున పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పని కోరుకుంటూ, అలాగే చాలా గ్రామాలు ఇక్కడ మంచినీరు కూడా అందే పరిస్థితి లేదు. ఇక్కడ ప్రధానమైన పంపింగ్ స్కీమ్లు ఇక్కడ పేరుపాలెం, కేపీపాలెంలో ప్రధానమైన పంపింగ్ స్కీమ్లు ఉన్నాయి, ప్రాజెక్ట్ స్కీమ్లు ఉన్నాయి. అలాగే ఇక్కడ మొగల్తూరు గ్రామంలో కూడా ప్రాజెక్ట్ స్కీమ్ ఉంది. వీటికి మంచినీరు సుమారుగా ఇక్కడ 40,000 మంది ప్రజలకు మంచినీళ్ళు ఇచ్చే కూడా ప్రాజెక్ట్ చెరువులు ఇయ్యి, ఆ చెరువులు కూడా నీరు వెళ్ళే పరిస్థితి లేదు. కాబట్టి ఇవన్నీ కూడా వెంటనే ఈ మెయిన్ కెనాల్లో ఉన్న గ్రూప్ అన్ని తొలగించాలని చెప్పని, అలాగే చాలా శానల్లో, అలాగే వేములదీవి శాలలో ఉన్నాయండి, రావణపాలెం శాలలో ఉన్నాయండి, జంగిల్ శాలలో ఉన్నాయండి, ఇంకా అనేకమైన శానల్లో ఇదే పరిస్థితిలో గుర్రపు డెక్కతోటి తూడుతోటి ఉన్నాయి. అవన్నీ కూడా వెంటనే ప్రక్షాళన చేయాలని చెప్పని, వెంటనే కాలువలు శుభ్రం చేయాలని చెప్పని కోరుకుంటూ, మేము రైతు కుటుంబీకులుగా రైతుల తరఫున పోరాటం చేస్తూ రైతులు న్యాయం చేయాలని చెప్పని కోరుకుంటూ, జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం.